Welcome to Flavours of India. పుస్తులో అమ్మైనా సరే పులస తినమంటారు. అది ఎప్పుడో పెట్టిన పాత సామెత. పులస చేప కొనాలి అంటే ఇప్పుడు ఒక కేజీ చేప 20,000 నుండి 10,000 వరకు పలుకుతుంది. అది కొనాలంటే నిజంగానే అమ్మకోవాలి. అందుకని పులస కర్రీలో ఎటువంటి దినుసులు, ఇంగ్రీడియంట్స్ వాడతారో, అలాగే ఎలా వండుతారో అదేవిధంగా గోదావరి రాగండి చేపతో వండి చూశాను. సూపర్గా వచ్చింది. టేస్ట్ చాలా బాగుంది. కొత్త దినుసులు వేయడం వల్ల అనుకుంటా మామూలు చేప కర్రీ కంటే ఈ కర్రీ కొంచెం బాగుంది. కర్రీ ఎలా వండుకోవాలో చూసేద్దామా? ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి మిక్సీ ఆడి పక్కన పెట్టాలని, అదే మిక్సీలో 5 పెద్ద ఉల్లిపాయలు, 4 టమాటాలు వేసుకొని బరకగా మిక్సీ ఆడి పక్కన పెట్టాలి. ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో నూనె పోసుకొని, నూనె కాగిన తరువాత మిక్సీ ఆడి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టుతో పాటు టమాటా ఉల్లిపాయ పేస్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనె పైకి తేలే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు 5 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కింద కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు రాళ్ల ఉప్పు, కారం వేసుకోవాలి. కారం కొద్దిగా ఎక్కువే పడుతుంది. పసుపు, గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకొని దగ్గరగా అయ్యే వరకు మరగబెట్టుకోవాలి. మన ఛానల్ Flavours of Indiaని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి కర్రీస్ వండడానికి మీ ప్రోత్సాహం, సహకారం తప్పనిసరిగా కావాలి. మీ సబ్స్క్రైబ్ మాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా చేయాలననే ఉత్సాహం కలుగుతుంది. Please subscribe me. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చేపలు వేసుకోవాలి. చేపలు కొద్దిగా ఉడుకుతున్న తర్వాత బెండకాయలు ఆ చివర ఈ చివర కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఆవకాయలోని కొద్దిగా ఊట, ఆవకాయలోని నూనె 2-3 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కాడలతో వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంది. ఇప్పుడు కాసేపు బాగా మరగనిచ్చి దించి పక్కన పక్కన పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. దీని అసలు రుచి తెలియాలి అంటే ఒక పూట తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఇటువంటి కర్రీస్ వండడానికి మీ సహకారం తప్పనిసరిగా కావాలి. మీ సబ్స్క్రైబ్ మాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా చేయాలన ఒక ప్రోత్సాహం కలుగుతుంది. Please subscribe Flavours of India.